ఇప్పుడు ఈసీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎక్కడా కూడా వ్యక్తుల ఫోటోలు అంటే పార్టీ సింబల్స్ కానీ పార్టీ నాయకుల సింబల్స్ కానీ కనబడకూడదు అనేది ఒక నియమ నిబంధన ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం, అంటే గత ప్రభుత్వం కూడా అలాగే చేసింది అనుకోండి, కొంచెం ఇంకా ఎక్కువ ఎక్కువ మోతాదులో ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా మనకి జగన్మోహన్ రెడ్డి అండ్ వారికి సంబంధించిన ఫోటోలే కనిపిస్తూ ఉంటాయి. దాన్ని ఇప్పుడు హైలైట్ చేస్తూ ఈనాడు పత్రిక చూపెట్టుకున్నటువంటి విషయం ఇది. వీటికలా ముసుగు వేస్తారు అంటే ఇప్పుడు సచివాలయము వాటికి అక్కడ కూడా జగన్ ఫోటోలు ఉండడంతో వాటన్నింటినీ కూడా తీసివేయమని చెప్పేసి ఈసీ ఆర్డర్ చేసింది. ఇప్పుడు మరి వీటికి ఎలా ముసుగు వేస్తారు అనేది ఈనాడు సంధిస్తున్న ప్రశ్న. స్కూలు పుస్తకాల నుంచి ఏళ్ల పట్టాల వరకు అన్నింటిపైన జగన్ చిత్రాలే. వైకాపా జమానాలో అంతేలేని ప్రచార యావ, ఎన్నికల సంఘానికి సవాలుగా సర్కారు చిత్రాలు. ఇక్కడ నేను ఒకటి మాత్రం చెప్తా నిర్మోహమాటంగా, చంద్రబాబు నాయుడు హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాల మీద కూడా చంద్రబాబు నాయుడు మంజూరు చేసినటువంటి ఆరోగ్య బీమా, whatever it may be, ఏ పథకం పైన కూడా మెజారిటీగా ఆయన యొక్క ఫోటో ఉండేది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక చిహ్నం ఉంటుంది, ఏపీ ప్రభుత్వానికి సత్యమేవ జయతే అని చెప్పి ఇలా ఉంటుంది. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన చిహ్నం. ఇది మన లోగో అనుకోండి. ఇది ఏ రాష్ట్ర ఎవరు ముఖ్యమంత్రి అయినా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా దీన్ని కనుక కంటిన్యూ చేసుకుంటే ఆ స్టిక్కర్లకు అయ్యే ఖర్చు, ఈ ఎక్స్ట్రా మొత్తం అంతా కూడా ప్రభుత్వ సొమ్మే కదా, వాటికి మనం వెచ్చించాల్సిన అవసరం లేదు కదా. ఈ ప్రచార యావ, అధికార దాహం, ఎక్కడ మనల్ని ప్రజలు మర్చిపోతారేమోనన్న భయంతో అప్పుడు చంద్రబాబు, ఇప్పుడు జగన్ బాబు, ఎవరైనా అదే చేస్తున్నారు. చాలా రాష్ట్రాల్లో అంతే జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వ పథకాలకి కేంద్ర ప్రభుత్వం సింబల్, రాష్ట్ర ప్రభుత్వ పథకాలకి రాష్ట్ర ప్రభుత్వాల సింబల్స్ పెట్టుకుంటే సరిపోయింది కదా. ఎంత చిత్తశుద్ధి ఉంటుందా ఆ పనిలో కూడా. నెక్స్ట్ ఒకవేళ గవర్నమెంట్ మారిందనుకోండి, హాయిగా దాన్ని కొనసాగించవచ్చు. ఇప్పుడు ఏం చేస్తారు? నెక్స్ట్ గవర్నమెంట్ మారిందే అనుకుందాం ఉదాహరణకి, మారుద్దో లేదో ప్రజలు డిసైడ్ చేస్తారు. కానీ మారితే ఏం చేస్తారు? మొత్తం ఈ జగన్ ఫోటోలన్నీ తీయాలి, మళ్ళీ రీప్లేస్మెంట్ చేయాలి. మరి చెప్పలేము, మళ్ళీ బాబు ఫోటో పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు. But whatever it may be, ఎంత ఈ రీకన్స్ట్రక్షన్స్కి, ఈ రీనేమింగ్కి, ఈ రీసింబలింగ్కి ఖర్చు అవుతుందా లేదా? అదేమైనా వాళ్ళ పార్టీ కనీసం పార్టీ ఫండ్ నుంచి తీసిచ్చే డబ్బులా? మన డబ్బులు, మనం ట్యాక్స్ ద్వారా కట్టే డబ్బులు. ఒకవైపు అప్పులు తీర్చాలి, మరోవైపు మన దగ్గర ట్యాక్సులు లాగాలి, ఆ డబ్బులు వీటి యొక్క ప్రచారాలకు ఉపయోగించుకోవాలి. ఇది జరగదా ఉంది. దీన్ని మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, ఏ పార్టీ అయితే ఏంది. సో ఇప్పుడు ఈనాడు దీన్ని ఏం చేస్తుందంటే పొలిటికల్, తన పొలిటికల్ ఎజెండాలో భాగంగా ప్రశ్నిస్తూ ఉంది. ఆ ప్రశ్నలో ఉన్నటువంటి పరమార్థాన్ని మనం ఇక్కడ చెప్తా ఉన్నాం. ఏ పార్టీ కూడా చిత్తశుద్ధితో ఈ విషయంలో ముందుకు వెళ్ళట్లేదు. ఎవరి ఫోటో అక్కర్లేదు, మాకొక మా ఆంధ్రప్రదేశ్కి మా రాష్ట్ర చిహ్నాన్ని పెట్టుకోండి, మీరు ఏ పథకాలన్నా పెట్టుకోండి, ఉచితాలా అనుచితాలా అది మీ ఇష్టం. గెలవడానికి పథకం పేరు చాలు, ఓడిపోవడానికి కూడా పథకం పేరు చాలు. కానీ ఆ సింబల్స్ వాటి మీద మీ ఫోటోలు మాత్రం అబ్జెక్షనబుల్ అని చెప్పేసి ఒక ప్రజావాణిగా నేను మాట్లాడుతున్నా. అట్ the same time పాఠశాల విద్యార్థులకు అందించిన పుస్తకాలు, ట్యాబ్లపై సీఎం జగన్, ప్రభుత్వ పథకాల ప్రచార చిత్రాలు, అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా చేసిన చిక్కీల కవర్లపై కూడా జగన్ బొమ్మలు, స్కూల్ పుస్తకాల నుంచి ఇళ్ల పట్టాల వరకు అన్నింటిపైన జగన్ చిత్రాలే. వైకాపా జమానాలో అంతేలేని ప్రచార యావ, ఎన్నికల సంఘానికి సవాలుగా సర్కారు చిత్రాలు. ప్రచార యావతో గత ఐదేళ్లు ఎక్కడ వీలుంటే అక్కడ సీఎం జగన్ ఫోటోలు ముద్రించేశారట. చిన్నారులకు ఇచ్చే చిక్కీలు, పిల్లలు చదివే పుస్తకాలు, ట్యాబ్లు, స్కూల్ బ్యాగులు, రోగులకు రోగులకు చీటీలు, పేదలకు ఇచ్చే ఇళ్ల పట్టాలు, ఆస్తి పత్రాలు, ఇలా ఎక్కడ చూసినా జగన్ బొమ్మే. వైకాపా రంగుల హంగులే. చివరకు మున్సిపాలిటీలు, పంచాయతీల్లో ప్రజలు కూర్చునే బల్లలు మొదలుకొని చిన్న చిన్న నిర్మాణాలకు వైకాపా రంగులు వేస్తారు. ఇది కంటికి కనిపిస్తున్నటువంటి సత్యమే. అంతకుముందు వారు చేసింది ఇప్పుడు వీరు చేస్తున్నారు. కాబట్టి నెక్స్ట్ ఒకవేళ మీరు వస్తే మీరు ఏం చేయగలరు, ఇలాంటివి చేయకుండా ఉండగలరా అనేది మనం ఇప్పుడు రికార్డ్ చేసుకుని తర్వాత రివీల్ చేద్దాం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.